నమస్కారం నా పేరు మతపతి ధనశాంతి మా కోనసీమ జిల్లా ముమ్మడి వారం నేను గత పదిహేను నెలల నుండి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నానండి హైదరాబాద్లో వసతి తారకం బస్తి హాస్పిటల్లో దాదాపు తొమ్మిది లక్షల వైపు ఖర్చు చేశారండి ఆయన వ్యాధి తగ్గకపోవడంతో డాక్టర్లు సంవత్సరానికి పదిహేను లక్షలు ఖర్చు అవుతాయని చెప్పారండి అంత సోమతి మా దగ్గర లేక హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఆ బిల్లులు తీసుకుని గత ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తారని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళామండి అని ఏమి ప్రయోజనం లేకుండా పోయిందండి ఈ వ్యాధి ఇంకా ఎక్కువ కావడంతో వైజాగ్ బాబా క్యాన్సర్ హాస్పిటల్కి జాయిన్ అయింది జాయిన్ అవ్వండి డాక్టర్లు మళ్ళీ టెస్టింగ్ చేసి అమ్మాయిని ఖర్చుగా ఇంజక్షన్ చేయాలి ఒక ఇంజక్షన్ ముప్పై ఏడు వేల ఐదు వందలు అని చెప్పాలండి మా దగ్గర ఉన్న డబ్బులతో రెండు ఇంజక్షన్ చేయించుకున్నామండి మిగతా ఇంజక్షన్కి డబ్బులు లేక కోనసీమ జిల్లా అమలాపురం తాలూకా రామచంద్రపురం ఎమ్మెల్యే కార్మిక శాఖ మంత్రి గారు వర్యలైన వాసంశెట్టు సుభాష్ గారు కలవడం జరిగిందండి వారు నా ఆరోగ్య సమస్య విని పరిస్థితి విని ఆ నాలుగు విషయాల కోసం పెద్దపతి సత్యసాయి ట్రస్ట్ చలము గారి ద్వారా సహాయం అందించడం జరిగిందండి మంత్రి వర్యలు సుభాష్ గారికి చలము గారికి మేము రుణపడి ఉంటామండి ధన్యవాదాలు